Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ కాకరకాయతో మనము స్టఫింగ్ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి తినడానికి. అసలు ఇది కాకరకాయన అనుకుంటాం, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే పావు కిలో కాకరకాయ తీసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా బెల్లము. బెల్లం అనేది ఆప్షనల్ అండి, మా పిల్లలు తినరు కాబట్టి నేను బెల్లం వేస్తున్నాను. చాలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎందుకంటే స్టఫింగ్లోకి స్టఫ్ కావాలంటే ఉల్లిపాయలు చిన్నగా ఉండాలి కదండి. అలాగే పచ్చి కరివేపాకు, వీటన్నింటిని మిక్సీ పెట్టుకుందామండి. కొబ్బరి, కారపొడి, ఉప్పు, కొత్తిమీర, పసుపు, అలాగే వెల్లుల్లి రెబ్బలండి. వీటన్నింటిని మనము మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకోకుండా మనము మిక్సీకి అయితే కచ్చా పచ్చగా పట్టేసుకున్నామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నానండి. దీంట్లో ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇందులో జీలకర్ర, ఆవాలు. చూడండి, మనం కాకరకాయల్ని ఉప్పు నీటిలో కొద్దిసేపు బాగా నానిద్దామండి, ఎందుకంటే చేదు అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా కాకరకాయ వేసుకుందాం. ఈ విధంగా అన్నీ మనము కొద్దిగా రోస్ట్ చేసేసుకుందామండి. తర్వాత స్టఫింగ్ చేసుకుందాము. కరివేపాకు కూడా వేసేసుకుందామండి. చూడండి, కొద్దిగా వేగాయి. వీటిని పక్కకు తీసేసుకుందాము. ఉల్లిపాయలు తీసేసిన తర్వాత ఇందులోకి మనము ఉల్లిపాయ ముక్కలు, బెల్లము, ముందుగా మనము మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మసాలాలన్నింటినీ బాగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందామండి. మసాలా బాగా కుక్ అయితేనే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది మన కర్రీకి. చూడండి, స్టవ్ని అయితే ఆఫ్ చేసి దీన్ని చల్లారనిద్దామండి. అండి, మసాలా బాగా చల్లారిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇందులోకి స్టఫింగ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అన్నింటిలోనూ స్టఫింగ్ అనేది చేసేసుకుందామండి మనము. ఇప్పుడు కొంచెం వాటర్, లైట్గా అడుగు అంటుకోకుండా ఉండడానికి కొంచెం వాటర్ అండి, చాలు, సరిపోతుంది. వీటిని మనము ఒక 2 లేదా 3 స్టీమ్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినటువంటి కాకరకాయ స్టఫింగ్ 3 స్టీముల తర్వాత ఎంత పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిందో చూడండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.